ఇటీవల డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ అడవితల్లి బాట కార్యక్రమంలో భాగంగా అల్లూరు జిల్లాలో పర్యటించారు. డుంబ్రిగూడ మండలం పెద్దపాడు గ్రామానికి వెళ్లారు. ఆ గ్రామస్తుల రోడ్డు కష్టాలు తీర్చేందుకు అక్కడ రహదారి పనులకు శంకుస్థాపన చేశారు డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్. ఆ గ్రామస్తులతో మాట్లాడారు, వారి కష్టాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సమయంలోనే పవన్ కల్యాణ్ గిరిజనుల కష్టాన్ని చూసి చలించిపోయారు. వాళ్ళంతా అమాయక ఆదివాసీలు, కనీస సౌకర్యాలు వాళ్లకు ఆమడ దూరం, రహదారుల మాట దేవుడెరుగు, కనీసం కాలికి చెప్పులు కూడా వేసుకోలేని దుస్థితి వారిది. ఎందుకంటే వారికి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. పోనీ ఎలాగోలా చెప్పులు కొనుగోలు చేసి వేసుకున్నా అక్కడ రోడ్డు సదుపాయం లేక కొండలు గుట్టలు దిగే సమయంలో రెండు రోజులకే తెగి మూలన పడిపోతాయి. దీంతో అలాగే చెప్పులు లేని కాళ్లతో రాళ్ళు రప్పలపై నుంచి కిలోమీటర్ల మేర ప్రయాణం చేస్తూ ఉంటారు. కాలినడకన ప్రతిరోజు ప్రయాణించడం జీవితంలో వారికి ఒక భాగమైపోయింది. అయితే పవన్ కళ్యాణ్ ఆ గ్రామానికి వెళ్ళగానే మిత్తు అనే వృద్ధురాలు ఎదురెళ్లి సాగర స్వాగతం పలికింది. ఆమె వెనుక మరింతమంది వెళ్లి ధింసా నృత్యాలు, డప్పు వాయిద్యాలతో డిప్యూటీ సీఎం సారుకు గ్రాండ్ welcome చెప్పారు. అదే సమయంలో పొంగి మిత్తుతో పాటు అక్కడ గిరిజన ఆడబిడ్డలు, వృద్ధులు, పిల్లలు ఎటువంటి పాదరక్షలు ధరించకుండా ఉండడాన్ని గమనించారు డిప్యూటీ సీఎం. ఆ సమయంలో అక్కడ రోడ్లు సక్రమంగా లేకపోవడంతో పాటు అక్కడక్కడ ముళ్ళు, రాళ్లు ఉండడాన్ని గుర్తించారు. అటువంటి రహదారుల్లో కనీసం కాలికి చెప్పులు లేకుండా గిరిజనులు నడుస్తున్న తీరును చూసి చలించిపోయారు డిప్యూటీ సీఎం. వారిలో కొందరికి చెప్పులు కొనుక్కునే స్తోమత కూడా లేదని తెలుసుకున్నారు. దీంతో వెంటనే స్థానికంగా ఉన్న ఉపాధి హామీ సిబ్బందితో ఆ గ్రామంలో మొత్తం ఎంతమంది ఉంటారు అని ఆరా తీయించారు. వారందరికీ కాళ్లకు చెప్పులు ఏ సైజు అవసరమో సర్వే చేయించారు. పది రోజులు పూర్తి కాకుండానే పెదపాడు గ్రామానికి పాదరక్షలు పంపారు డిప్యూటీ సీఎం. పవన్ కళ్యాణ్ కార్యాలయ సిబ్బంది బోయినపల్లి పవన్తో పాటు మరికొంతమంది సభ్యులు ఆ గ్రామానికి వెళ్లారు. స్థానిక సర్పంచ్ వెంకట్రావుతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి గిరిజనులను పలకరించారు. చెప్పులను పంపిణీ చేశారు.
సార్ మాకు వచ్చి గుర్తించాడు. చెప్పులు లేని పక్షాన చెప్పులు కూడా మాకు పంపించారు. అందుకే కార్యక్రమం అంతా నేను చూసుకుంటానన్నాడు. వారికి ఆయనకి మేము రుణపడిగా ఉంటామని మేము కోరుతున్నాము.
గ్రామంలో ఉన్న మూడు వందల నలభై ఐదు మందికి పాదరక్షలు అందజేశారు. దీంతో ఆ కొత్త చెప్పులు వేసుకుని చిరునవ్వులు చిందిస్తున్నారు అడవి బిడ్డలు. మా మంచి సారు చెప్పులు పంపారు అంటూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఏడాది ఉగాది పండుగ సందర్భంగా కూడా పిఠాపురం నియోజకవర్గంలోనూ పదివేల మంది మహిళలకు చీరలు పంపిణీ చేశారు పవన్ కళ్యాణ్. ఇప్పుడు అడవి బిడ్డలకు పాదరక్షలు పంపిణీ చేయడం పవన్ కళ్యాణ్ దాతగుణానికి నిదర్శనం అనే చర్చ జరుగుతుంది.